ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 26/5/2019 నుంచి 1/6/2019 వరకు వారము ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి, అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. కార్యసాధనలో ఓర్పు కలిగి ఉంటారు. పట్టుదల కలిగి ముఖ్యంగా అవగాహన లోపం వల్ల ఒక అవకాశాన్ని చేజార్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ పనులు సానుకూలతకు బాగా శ్రమించాలి. స్త్రీలకు పొరుగువారి నుంచి ఆహ్వానం, వస్త్ర ప్రాప్తి వంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో అనుభవజ్ఞుల సలహా పాటించాలి. మంగళ బుధవారాల్లో దేనియందు ఏకాగ్రత అంతగా ఉండదు. గత సంఘటనలు పదే పదే జ్ఞప్తికి వస్తూ ఉంటాయి. ఆత్మీయులకు ఒక ముఖ్య సమాచారం అందించగలుగుతారు. విద్యార్థులకు మెడికల్, ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశం లభిస్తుంది. స్తోమతకు మించి ఖర్చులు చేయవలసి రావచ్చు. అదనపు రాబడి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలు, ఉపాధి పథకాల్లో క్రమంగా నిలదొక్కునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఎంత శ్రమించినా గుర్తింపు అంతంత మాత్రంగానే ఉంటుంది. పెద్దల గురించి ఆందోళన చెందుతారు. చేపట్టిన పనులు ఆలస్యంగా అయినా అనుకున్న విధంగా పూర్తి కాగలవు. బ్యాంకుల నుంచి పెద్ద మొత్తంలో ధనం డ్రా చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రముఖుల ఇంటర్వ్యూ కోసం పడిగాపులు తప్పవు మీకు. ఇక వృషభ రాశి, కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. మీ సంతానం విద్యా విషయాల పట్ల శ్రద్ధ వహిస్తారు. రాబడికి మించి ఖర్చులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. దుబారా ఖర్చులు నివారణ సాధ్యం కాదు. మీ శ్రీమతితో అభిప్రాయ భేదాలు, కలహాలు తలెత్తే ఆస్కారం కనిపిస్తుంది. సౌమ్యంగా మెలిగి గృహ ప్రశాంతతను కాపాడుకోవాల్సి ఉంటుంది. వృత్తిపరంగా ప్రముఖులను కలుసుకుంటారు. ఆది గురువారాల్లో ఆకస్మికంగా విచ్చేసిన బంధువుల వల్ల అసౌకర్యానికి లోనవుతారు. మీ అభిప్రాయాలు, నిర్ణయాలను సున్నితంగా తెలియజేస్తే మంచిది. వాణిజ్య ఒప్పందాలు, నూతన పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మీ తొందరపాటుతనం వల్ల వ్యవహారం బెడిచికొట్టే ఆస్కారం కనిపిస్తుంది. స్త్రీలకు పనివారలు, సంతానంతో చికాకులు తప్పవు. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలు, అధికారులతో చర్చలు ఆందోళన కలిగిస్తాయి. నిరుద్యోగులు చేపట్టిన ఉపాధి పథకాలకు మంచి స్పందన లభిస్తుంది. వ్యవసాయ రంగాల వారికి ఎరువుల కొనుగోలులో ఏకాగ్రత ముఖ్యం. ఇసుక, క్వారీ కాంట్రాక్టర్లకు ఊహించని చికాకులు తలెత్తుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇక mithuna rasi, మృగశిర 3, 4 పాదాలు, ఆర్ధ పునర్వసు 1, 2, 3 పాదాలుగా ఉన్నాయి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మీ పనులు, కార్యకలాపాలు ప్రశాంతంగా సాగే వారంగా ఉంది. వ్యాపారాల్లో కొత్త కొత్త పథకాలతో అభివృద్ధి సాధిస్తారు. బంధువుల నుంచి ఆహ్వానం అందుతుంది. ఖర్చులు మీ బడ్జెట్కు అనుగుణంగానే కనిపిస్తున్నాయి. ప్రముఖులు, ఆత్మీయులను కలుసుకుంటారు. మంగళ శనివారాలు అవగాహన లేని విషయాలకు దూరంగా ఉండడం మంచిది.
మిమ్మల్ని ఆందోళన గురి చేసిన సమస్య సునాయాసంగా పరిష్కారం అవుతుంది. స్త్రీలకు పెద్దల ఆశీస్సులు, అయిన వారి ఆదరణ, వస్త్ర ప్రాప్తి వంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యంలో నిర్లక్ష్యం కూడదు. వైద్య పరీక్షలు చేయించుకోవడం ఉత్తమంగా ఉంది. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. భాగస్వామిక ఒప్పందాల్లో ఏకాగ్రత అవసరం. ఉద్యోగస్తుల సమర్థత, సమయస్ఫూర్తికి గుర్తింపు లభించే వారంగా ఉంది. నగదు బహుమతి వంటి ప్రోత్సాహకాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు నిరుత్సాహం వీడి ఇంటర్వ్యూలకు హాజరవ్వడం చాలా మంచిది. ఒక స్థిరాస్తి అమర్చుకోవాలనే ఆలోచన మీకు కలుగుతుంది. చిట్స్ ఫైనాన్స్ వ్యాపారాలకు ఖాతాదారుల ఒత్తిడి అధికంగా కనిపిస్తుంది. ఇక karkataka rasi, పునర్వసు 4వ పాదం, పుష్యమి అశ్లేష. మీ ఆర్థిక స్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఖర్చులు అదుపు కాకపోగా మరింత ధనం ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేనికి కలిసిరాని కుటుంబీకుల తీరు నిరుత్సాహం కలిగిస్తుంది. గురు శుక్రవారాల్లో చేపట్టిన పనులు అనుకున్న విధంగా సాగక విసుగు కలిగిస్తాయి. ఆత్మీయుల రాకతో ఉత్సాహం చెందుతారు. వృత్తి వ్యాపారాల్లో నిలదొక్కుకోవడానికి బాగా శ్రమించాలి. ముఖ్యమైన వ్యవహారాల్లో పెద్దలు అనుభవజ్ఞుల సలహా పాటిస్తే చాలా మంచిది. స్త్రీలకు తమ మాటే నెగ్గాలన్న పంతం అధికమవుతుంది. విద్యార్థినులు ప్రేమ వ్యవహారాలు దూరంగా ఉండడం క్షేమదాయకంగా ఉంది. ఉద్యోగస్తులు పెండింగ్ పనులు పూర్తి చేసి అధికారులను ప్రసన్నం చేసుకునే వారం ఇది. నిరుద్యోగులకు ఉపాధి పథకాలపై ఆసక్తి నెలకొంటుంది. పత్రికా సంస్థల్లోని వారికి ఏకాగ్రత ముఖ్యం. ఏజెన్సీలు, నూతన కాంట్రాక్టులు, లీజు వ్యవహారాలు మరింత కాలం పొడిగించుకోవాలన్న మీ ఆలోచన ఫలిస్తుంది. కొబ్బరి, పండ్ల, పూల చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. నిర్మాణ పనుల్లో కాంట్రాక్టర్లకు పనివారులతో చికాకులు తప్పకుండా ఉంటాయి. ఇక simha rasi, మక పుబ్బ ఉత్తర 1వ పాదంగా ఉంది. మీ శ్రమకు తగిన గుర్తింపు ప్రతిఫలం పొందుతారు. గృహంలో ప్రశాంతత నెలకొనే వారంగా ఉంది. దంపతులకు మంచి ఆలోచనలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయిన వారి రాక మిమ్మల్ని సంతోషం కలిగిస్తుంది. ఖర్చులు రాబడికి తగినట్టుగానే ఉంటాయి. రుణం తీర్చడంతో పాటు తాకట్టు విడిపించుకుంటారు. ఈ వారం స్త్రీలకు పొరుగువారి నుంచి ఆహ్వానాలు అందుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. శనివారం నాడు చెక్కుల జారీ, చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ, వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. మీ మాటకు ఇంటా బయట మంచి స్పందన లభిస్తుంది. చేపట్టిన పనులు హడావిడిగా పూర్తి చేస్తారు. కొబ్బరి, పండ్ల, పూల చిరు వ్యాపారాలకు పురోభివృద్ధి కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాహస కృత్యాలకు వెళ్ళకపోవడం మంచిది. మీ సంతానాన్ని కోరుకునే విద్యా అవకాశాలు లభిస్తాయి. ప్రముఖుల కోసం పడిగాపులు తప్పవు. ఆస్తి పంపకాల విషయంలో పెద్దల నిర్ణయాన్ని శిరసావహిస్తారు. కొన్ని విషయాలు కష్టం కలిగించవచ్చు. కోర్టు వాద్యాలు ఉపసంహరించుకుంటారు. పుణ్యక్షేత్ర సందర్శనలు సంతృప్తినిస్తాయి. వాహనం నిదానంగా నడపడం క్షేమదాయకమైన వారంగా ఉంది. ఇక kanya rasi, ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలుగా ఉన్నాయి. ఈ వారం కుటుంబ సభ్యులు ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఖర్చులు ఆదాయానికి మించి ఉంటాయి. చేబదుళ్లు స్వీకరిస్తారు. కొత్త సమస్యలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. ఎదుటివారిని నిందించగా మీ పొరపాట్లు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. స్త్రీలకు విలువైన వస్తువుల కొనుగోలులో ఏకాగ్రత చాలా అవసరం.
అప్రయత్నంగా కొన్ని అవకాశాలు కలిసి వస్తే చేపట్టిన పనులు పూర్తి కాక నిరుత్సాహం చెందుతారు. వస్త్ర, ఫ్యాన్సీ, పచారీ వ్యాపారాలు ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు అత్యుత్సాహాన్ని అదుపులో ఉంచుకుంటే చాలా మంచిది. ఉద్యోగస్తులకు బాధ్యతల నిర్వహణలో అధికారులు, తోటివారి సహకారం అందుతుంది. నిరుద్యోగులు ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. వృత్తుల వారికి సంఘంలో గుర్తింపు, శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తాయి. కోర్టు వ్యవహారాలు, ఆస్తి వివాదాలు ఎంతకీ పరిష్కారం కాక విసుగు చెందుతారు. పత్రికా వార్తా సంస్థల్లోని వారికి ఏకాగ్రత, పునరాలోచన అవసరం. మీ వాహనం, విలువైన వస్తువులు ఇతరులకు ఇచ్చి ఇబ్బందులు ఎదుర్కొనే వారంగా కనిపిస్తుంది. ఇక తులారాశి చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలుగా ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు, అనుకున్న పనులు ప్రశాంతంగా సాగే వారంగా ఉంది. ఒక వ్యవహారం సానుకూలించడంతో మానసికంగా కుదుట పడతారు. ఊహించని పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం కనిపిస్తుంది. ధనం మితంగా ఖర్చు చేయాలి. అవసరానికి సహకరించిన మిత్రుల ధోరణి ఆగ్రహం కలిగిస్తుంది. మీ శ్రీమతితో సౌమ్యంగా మెలగాలి. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. విద్యార్థులకు రెండవ విడత కౌన్సిలింగ్ కలిసి రాగలదు. వ్యాపారాల్లో ఆటంకాలు తొలగి క్రమంగా నిలదొక్కుంటారు. నూతన పెట్టుబడులు, సంస్థలు, ప్రాజెక్టుల ఆలోచన ప్రస్తుతానికి వాయిదా వేయటం మంచిది. ఉద్యోగస్తుల కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. పత్రికా సంస్థల్లోని వారికి మార్పులు అనుకూలిస్తారు. చిన్న తరహా పరిశ్రమలు, చిరు వ్యాపారులకు ఆశాజనకం. క్వారీ, ఇసుక కాంట్రాక్టర్లకు అధికారుల నుంచి అభ్యంతరాలు, సమస్యలు తప్పవు. ఉపాధ్యాయులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఏ ప్రయత్నం కలిసిరాక నిరుద్యోగులు నిరుత్సాహం చెందుతారు. కోర్టు వాదోపదాల్లో ప్లీడర్లకు జయం కలుగుతుంది. వైద్య రంగాల వారికి ఏకాగ్రత చాలా ముఖ్యం. ఇక vruschika rasi విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు. వృత్తి ఉద్యోగాల్లో ఏ పురోగతి లేక నిరుత్సాహం చెందుతారు. కష్టం మీది, ప్రతిఫలం మరొకరిది అన్నట్లుగా ఉంటుంది. ఆదాయం, ఖర్చులు మీ అంచనాలకు విరుద్ధంగా ఉంటాయి. దుబారా ఖర్చులు అధికంగా ఉన్నాయి. ఆది సోమవారాల్లో మీ శ్రీమతి గొంతెమ్మ కోరికలు ఇరకాటానికి గురిచేస్తాయి. ఆత్మీయుల రాకతో గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. స్త్రీలకు పొరుగువారి నుంచి ఆహ్వానం అందుతుంది. భాగస్వామిక సొంత వ్యాపారాల పట్ల శ్రద్ధ అవసరం. విద్యార్థులు కొత్త పరిచయాలు, వ్యాపకాలు అధికమవుతాయి. పెద్దల గురించి ఆందోళన చెందుతారు. ఒక స్థిరాస్తి విక్రయించే ఆలోచన విరమించుకోవడం మంచిది. నిరుద్యోగులకు తాత్కాలిక అవకాశాలు లభిస్తాయి. ప్రయాణాలు, బ్యాంకు పనుల్లో మెలకువ వహించాలి. పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకరంగా ఉంది. క్రీడా కళాకారులకు ఆదరణ లభిస్తుంది. కాంట్రాక్టర్లకు, బిల్డర్లకు పనివారులతో చికాకులు తప్పవు. ఒకేసారి అనేక పనుల మీద పడడంతో ఒత్తిడికి గురవుతారు. ట్రాన్స్పోర్ట్, ట్రావెలింగ్ రంగాల వారికి ఆశాజనకంగా ఉంది. వ్యవసాయ రంగాల వారికి చికాకులు అధికంగా ఉన్నాయి. ఇక dhanussu rasi మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదంగా ఉన్నాయి. సంప్రదింపులు, ఒప్పందాలకు అనుకూలమైన కాలం ఇది. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ పనులు సానుకూలమవుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులున్నా ఇబ్బందులుండవు. మంగళ బుధవారాల్లో కొత్త వ్యక్తులతో మితంగా సంభాషిస్తే మంచిది. దంపతుల మధ్య సఖ్యత లోపం, కలహాలు చోటు చేసుకుంటే వ్యాపారాల్లో పెరిగిన పోటీ ఆందోళన కలిగిస్తుంది.
దీర్ఘకాలిక పెట్టుబడులు, వ్యాపారాల విస్తరణలకు మరికొంతకాలం ఆగటం మంచిది. మీ పథకాలు, ప్రణాళికలు మునుముందు మంచి ఫలితాలను ఇస్తాయి. పనివారులను ఒక కంటి కనిపెట్టడం మంచిది. స్త్రీలకు వస్త్రప్రాప్తి, ఆహ్వానం వంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఓర్పు, ఏకాగ్రత అవసరం. నిరుద్యోగులు చేపట్టిన ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ప్రైవేటు సంస్థల్లోని వారికి యాజమాన్యం తీరు ఆందోళన కలిగిస్తుంది. ఆస్తి వ్యవహారాలు, స్థల వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. చిన్న తరహా పరిశ్రమలు, చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉన్న విందులు, వేడుకల్లో పాల్గొంటారు. స్టాక్ మార్కెట్ రంగాల వారికి అంచనాలు ఫలిస్తాయి. ఇక మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలుగా ఉన్నాయి. శ్రవణం, ధనిష్ట 1, 2 పాదాలుగా ఉన్నాయి. శుభవార్త శ్రవణం కలిగించే వారంగా, అలాగే ధనలాభం, వస్త్రప్రాప్తి వంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రయత్నపూర్వకంగా ఒక అవకాశం కలిసి వస్తుంది. తలపెట్టిన పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. బంధువులతో మంచి సంబంధాలు నెలకొన్న వారంగా ఉంది. ఏ వ్యక్తికి అతి చనువు ఇవ్వటం మంచిది కాదు. వ్యాపారాల అభివృద్ధికి చేపట్టిన పథకాలు సత్ఫలితాలు ఇస్తాయి. స్త్రీలు విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. హామీలు, ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గురు శుక్రవారాల్లో అయిన వారితోనే అయినా వ్యవహారాల్లో ఖచ్చితంగా మెలగాలి. ధనమూలకంగా కొత్త సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు వాహనం నడుపుతున్నప్పుడు దూకుడు పనికిరా. పాత మిత్రుల కలయికతో గత అనుభవాలు జ్ఞప్తికి వస్తాయి. కోర్టు వ్యవహారాలు వాయిదా పడడం మంచిదని భావించండి. భాగస్వామిక సమావేశాల్లో కొత్త అంశాలు చర్చకు వస్తాయి. ఉద్యోగస్తులకు పెండింగ్ పనులు పూర్తి చేసే విషయంలో తోటి వారు సహకరిస్తారు. ఉన్నతాధికారుల హోదా పెరగడంతో పాటు స్థాన చలనం ఉంటుంది. ఆకస్మిక ప్రయాణం తలపెడతారు. ఇక kumbha rasi ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం పూర్వభద్ర 1, 2, 3 పాదాలుగా ఉన్నాయి. ఒక వ్యవహారం సానుకూలం కావడంతో మీలో ఉత్సాహం నెలకొంటుంది. అయిన వారి కోసం ధనం బాగా వెచ్చిస్తారు. దాంపత్య సుఖం, మానసిక ఉల్లాసం పొందుతారు. చేపట్టిన పనులు అనుకున్న విధంగా పూర్తి కాగలవు. ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు, ఒప్పందాల్లో ఏకాగ్రత వహించడం చాలా మంచిది. శనివారం నాడు బ్యాంకుల నుంచి పెద్ద మొత్తంలో ధనం డ్రా చేసే విషయంలో మరొకరి తోడుండడం మంచిది. నిర్మాణ పనుల్లో కాంట్రాక్టర్లకు చికాకులు తప్పవు. వ్యాపారాల్లో కొత్త కొత్త స్కీములతో కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. ఏ వ్యక్తికి పూర్తి బాధ్యతలు అప్పగించకపోవడమే మంచిది. స్త్రీలు టీవీ కార్యక్రమాల్లో రాణిస్తారు. విద్యార్థులకు రెండో విడత కౌన్సిలింగ్లో ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. ఉద్యోగస్తుల సమర్థతను అధికారులు ఆలస్యంగా గుర్తిస్తారు. నిరుద్యోగుల ఆలోచనలు ఉపాధి పథకాల దిశగా సాగుతాయి. గృహ నిర్మాణాలకు కావలసిన ప్లాన్కు ఆమోదం అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. హౌసింగ్ లోన్లు మంజూరు కాగలవు. వ్యవసాయ రంగాల వారికి ఎరువుల కొనుగోలులో చికాకులు ఎదురవుతాయి. ఇక చివరిగా meena rasi పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర రేవతి. ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంది. రుణాలు, పన్నులు, ఇతర వాయిదాలు సకాలంలో చెల్లిస్తారు. పెద్ద ఖర్చులు తగిలిన ఇబ్బందులుండవు. మీ శ్రీమతి సంతానంతో ఉల్లాసంగా గడుపుతారు.
ముఖ్యమైన వ్యవహారాలు మీరు చూసుకోవడం ఉత్తమంగా ఉంది. ఆది సోమవారాల్లో ఇతరులను తక్కువ చేసి మాట్లాడడం మంచిది కాదు. వస్త్రం, బంగారం, ఫ్యాన్సీ, మందులు, పచారీ వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. మీ అలవాట్లు, బలహీనతలు అదుపులో ఉంచుకోవడం చాలా శ్రేయస్కరం. స్త్రీలకు బంధువులు, పొరుగువారి నుంచి ఆహ్వానం అందుతుంది. ఆరోగ్యం, ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ సంతానం విద్య, ఉద్యోగ, వివాహ విషయాల పట్ల శ్రద్ధ వహిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో గణనీయమైన మార్పులు ఉంటాయి. పత్రికా సిబ్బంది ఆవేశం అనార్థాలకు దారితీసే ఆస్కారం ఉంది. ప్రతి విషయంలోనూ లౌక్యంగా మెలగాలి. నిరుద్యోగులకు ఉద్యోగ సమాచారం అందుతుంది. క్రయ విక్రయాలు లాభసాటిగా ఉంటాయి. దైవ దర్శనాలు, మొక్కుబడులకు అనుకూలమైన సమయం. చిట్స్, ఫైనాన్స్ వ్యాపారులకు ఖాతాదారులు, అధికారులతో సమస్యలు తప్పవు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలాలు ఇవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, అలాగే మాది షార్ట్ ఫిల్మ్ ఛానల్ నిహారిక ఉయ్యూరు అనే ఛానల్ ఉంది. ఆ ఛానల్ని కూడా మీరు తప్పకుండా ఒకసారి ఎండ్ స్క్రీన్లో దాని లింక్ని ఇవ్వడం జరిగింది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా దాని లింక్ని ఇస్తున్నాను. మీరు ఒకసారి క్లిక్ చేసి ఫ్రెండ్స్ దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. So thank you for watching.